ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ తిరుమలేంద్ర శతకం. రచన శ్రీ మంచిరాజు మాధవరావు. నాల్గవ అధ్యాయము. శ్రీవారి మూర్తి మంతనము.
పరివృత తోరణములు. మకర తోరణ శృంగారమలరినంత సింహతోరణ చెలువులుం చిలుకునంత రంగు బంగారు రాణువల్ పొంగుచుండా దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. కిరీటము. శిరమునందాల్తువల చిత్రశిల్ప ఖచిత మణిమయూఖ పూర్ణ స్వర్ణ మకుటమొకటి సిరికి ధరకును వలపులు చెలగునటులా దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. ముఖము దృష్టి. మణిమయోత్కుండలంబుల మాన్యశోభా నిలువు తిరునామదీప్తుల నిత్యకాంతి సుందర భ్రూయుతంబైన సురదనంబు శ్రేష్ఠదమమైన సమదృష్టి చెలువు నిండు దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. విగ్రహములకుండు ఊర్ధ్వ సమ అధోదృష్టులలో స్వామివారిది సమదృష్టి అని భావం. ముఖ సౌందర్యము. కనగ కనగను నింకనున్ కనగ కాంక్ష కలుగుచుండును నీ మోముగాంచుచున్నా కలిమి సుఖముల నొడగూర్చు కమల నయనా దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర.
కంఠము, భుజములు, బాహువులు. కంబు కంఠుడ స్వరమెట్టి గర్జనంబో దిగుభుజంబులు నత్యంత సొగసులేను కరికరంబును బోలగ కరములుండు దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. వక్షము. వక్షమున దాల్తు కౌస్తుభాభరణమణిని కుక్షిదాల్తువు భువనముల్ రక్షసేయ పక్షివాహన లక్ష్మీశ పరమ పురుషా దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. స్వర్ణహారాలు మెరయును వక్షమందు కుసుమమాలలు వాసనల్ కురియుచుండు భక్త కోటికి నినుగనన్ పరవశంబు దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. తనువు ఊరువులు. హరిని తలపించు తనువంపుల మరియుండు బారు నారటి కంబాలెయూరువులును ఠీవిగను నిల్చు దైవ కంఠీరవుండా దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. తిరుమలేంద్రుడు సింహము వంటి తనువు, అరటి స్తంభముల వంటి తొడలు గలవాడని భావము. హస్తముద్రలు. వరద హస్తము కుడి చేయి వామమందు నలరు కాత్యావలంబిత హస్తరూపు దేవ నిన్మ్రొక్క కోర్కెలు తీర్తువనగా దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. శిల్పశాస్త్రమందు హస్తముద్రలు వివిధములు. అభయ, వరద, కాత్యావలంబిత మున్నగునవి.
పాదములు. నీ పదాబ్జములను చూడనేపు మీరా, శిరముతో దాకి తడుమగా చెలగు కోర్కే, అందమంతయునెందుకో పొందుపరతూ, దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. పాదములు అతి కోమలములు సుందరములు అని భావము. శ్రీవారి మూర్తి. భోగయుత్తమస్తనక వైభోగమూర్తి, పద్మపీఠ స్థిరాసనా పావనుండా, వెన్నెలల్ పండు దరహాస విమల వదనా, దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. శ్రీవారు భోగమూర్తి, ఉత్తమజాతుడు, నిలచియున్న స్థితి ఎందున్నాడని భావము. శిల్పశాస్త్రముననుసరించి విగ్రహములు వివిధ రకములు. భోగ ప్రసన్న రౌద్ర ఇత్యాదులు, ఉత్తమ మధ్యమ అల్పజాతులు, స్తనక అనగా నిలుచున్న, ఆసన అనగా కూర్చున్న, శయన అనగా పరుండియున్న స్థితులు అని తెలియనగును. దీర్ఘదేహుడ ప్రవిమల దీయుతుండా, పద్మనాభుడ ఆజానుబాహుమూర్తి, నీదు విగ్రహ వీక్షణే నిత్యముక్తి, దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర, దివ్య గుణసాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర.